మనం ఆలోచించుకుని ఎక్కడ కూడా అలాంటి ఇబ్బంది లేకుండా అది మన చేతుల్లోనే ఉంది. ఒకప్పుడు నేను కూడా అన్నా హజారేని పిలిపించి ఏదైతే నీటి పరిరక్షణ కోసం వాటర్ షెడ్ డెవలప్మెంట్లు చేశాం. అదే సమయంలో రాజేంద్ర సింగ్ని పిలిపించి ఈ నదులన్నీ కూడా ఏ విధంగా రిడ్జ్ టు వ్యాలీ కింద ఒక కాన్సెప్ట్ తీసుకున్నాం. ఒకప్పుడు అడవుల చుట్టూరు కంటూర్ ట్రెంచెస్ కొట్టాం, అడవుల్లో స్టాగర్డ్ ట్రెంచెస్ కొట్టాం. ఎక్కడ వర్షం పడితే అక్కడే భూగర్భ జలాలుగా మార్చాలని ముందుకు పోయాం. ఒక ఉదాహరణ తిరుమల తిరుపతి దేవస్థానం. ఇటీవల దేవుడి దగ్గరికి పోయారా అని మిమ్మల్ని అడుగుతున్నా. కల్తీ గీ కథ వేరే ఉంది, అది నేను మీతో మాట్లాడతా. మీరందరూ ఒకటే గుర్తుపెట్టుకోవాలి, పంతొమ్మిది ఇరవై నాలుగు కల్తీ గీ జరిగింది అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. నాసి రకం ప్రసాదం తయారైందా లేదని అడుగుతున్నా. రిపోర్ట్లు వచ్చాయి. కడాన దేవునికి ఇచ్చే గీలో కూడా అనిమల్ ఫ్యాట్ ఉందని, లేకుంటే ఇలాంటివన్నీ పెట్టి కెమికల్స్ అన్ని మిక్స్ చేశారని. మనల్ని కాపాడాడంటే ఆ వెంకటేశ్వర స్వామి మనల్ని కాపాడాడు తప్ప ఇంకోటి కాదు. అలాంటి పరిపాలన జరిగింది. నన్ను కూడా కాపాడింది సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి. ఆ రోజు నా మీద దాడి జరిగితే అలాంటి అపచారాన్ని మనం అందరం కూడా క్షమిస్తామా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. మీరు ఫాలో అవుతున్నారా అని మిమ్మల్ని అడుగుతున్నా. అలాంటి దే దేవుడు మన రాష్ట్రంలో ఉండడం, కలియుగ దేవుడు వెంకటేశ్వర స్వామి. ఆ వెంకటేశ్వర స్వామి మన రాష్ట్రంలో ఉండడం మనందరి అదృష్టం. ఆ దేవుడి యొక్క పవిత్రత కాపాడడం మనందరి బాధ్యత అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. నేను ఆ తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎప్పుడు పోయినా ఒక భక్తుడుగా నీళ్లన్నీ బాగా ఉండాలి, చెట్లు బాగుండాలని పెడితే ఈరోజు తొంభై శాతం గ్రీన్ కవర్ ఉందంటే ఎక్కడా లేని విధంగా గ్రీన్ కవర్ తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉందంటే అది మనం చూపించిన చొరవ. నేను దానికి మీకు ఒక ఉదాహరణ మాత్రం. అందుకే నేను ఒక లక్ష్యం పెట్టుకున్నాం, రాష్ట్రం మొత్తం యాభై శాతం పచ్చదనం రావాలి. ఎక్కడికక్కడ చెట్లు పెట్టే కార్యక్రమానికి కూడా మీరు శ్రీకారం చుట్టాలి. మీ కాలువలున్నాయి, కాలువ పక్కనుంది, అక్కడ చెట్లు పెట్టి పొలాల ద్వారా డబ్బులు సంపాదిస్తారా, లేకపోతే సోలార్ ఎనర్జీ పెట్టి మీకు కావలసిన కరెంటు మీరు ఉత్పత్తి చేసుకుంటారా? మీరే ఆలోచించుకొని ముందుకు రావాలి. ఈరోజు ఇంకో పక్క నేను ఒకటే మిమ్మల్ని కోరుతున్నాను, రాష్ట్రాన్ని ఫాస్ట్ ట్రాక్ లో పెట్టాం. ఇండస్ట్రీస్ పెద్ద ఎత్తున వస్తున్నాయి. నిన్న మొన్న దగ్గర దగ్గర ఇరవై లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చాయి. దీనివల్ల ఇరవై మూడు లక్షల మంది మన పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి. నేను ఎన్నోసార్లు చెప్పాను, రైతు బిడ్డ IT professional కావాలనేది నా కోరిక. అది చేసి చూపించిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. ఈరోజు ఇంకొక పక్కన మీరు చూస్తే ఈ ఇండస్ట్రీస్ అన్నీ వచ్చిన తర్వాత మనం నీళ్లన్నీ కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఖరీఫ్కు మనకు ఐదు వందల నలభై ఏడు టీఎంసీ అవసరం, రబీకి మనకు మూడు వందల నలభై మూడు టీఎంసీ అవసరం, వ్యవసాయానికి సంవత్సరానికి తొమ్మిది వందల టీఎంసీ కనీస అవసరం ఉంది. ఇది కాకుండా పరిశ్రమలకి నలభై టీఎంసీలు కావాలి, తాగడానికి దగ్గర దగ్గర రెండు వందల టీఎంసీలు కావాలి. కనీసం ప్రతి సంవత్సరం పదమూడు వందల టీఎంసీ ఉంటే తద్వారా మన అవసరాలు తీరుతాయని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను ముందే చెప్పాను, మన దగ్గర చాలా వనరులు ఉన్నాయి. గోదావరి, కృష్ణ, పెన్న, వంశధార, నాగావళి, మొత్తం నలభై జీవనదులున్నాయి. ముప్పై వే ముప్పై ఎనిమిది వేల చెరువులున్నాయి. మీడియం ఇరిగేషన్ ప్రాజెక్టులున్నాయి. మొత్తం సామర్థ్యం పదమూడు వందల పన్నెండు టీఎంసీ నీళ్లు మనం పెట్టుకునే పరిస్థితి వస్తుంది. ఈ ఏడాది గరిష్టంగా తొంభై ఒక్క శాతం చెరువుల్లో నీళ్లు వచ్చాయి. ఈ రోజుకి అరవై ఐదు శాతం ఉన్నాయి. నేను చాలా గర్వపడుతున్నా. ఈరోజు ఎనిమిది వందల నలభై ఆరు టీఎంసీ నీళ్లు మన జలాశయాల్లో ఉండి అన్ని జలాశయాలు జలకళతో ఆనందంగా కనపడుతున్నాయని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఒక్క విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి, ఎప్పుడైనా సరే నీళ్లు లేకపోతే మనకు ఒక ఆహ్లాదం, ఆనందం ఉండదు. ఎక్కడ చూసినా నీళ్లుంటే కొత్త శక్తిని ఇస్తుంది, ఒక ఎనర్జీని ఇస్తుంది, ఒక నమ్మకం ఇస్తుంది. ఆంధ్రప్రదేశ్ మనం ఎవరు వచ్చినా ఒక్కసారి ఎక్కడ చూసినా నీళ్లు చూస్తే ఒక కొత్త తరహా ప్రపంచాన్ని చూసినట్టు అవుతుంది. దానికి కూడా శ్రీకారం చుడుతున్నామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా.
ఇంకో పక్కన ఈరోజు ఒక విషయం ఇప్పుడే మంత్రి గారితో మాట్లాడాను. తొందరలో అన్ని చెరువులు, అన్ని కాలువలు, అన్ని ప్రాజెక్టులు అన్ని కూడా డిజిటలైజ్ చేస్తాం. మీరు ఎవరైనా సాగునీటి సంఘం మీ కాలువ వారిగా పోవాలంటే నేరుగా వర్చువల్గా మీరు ఇన్స్పెక్ట్ చేసే పరిస్థితి వస్తుంది. ఎక్కడికక్కడికి కెమెరాలు పెట్టి మీ రిజర్వాయర్లో ఎన్ని నీళ్లున్నాయో నేరుగా మీ ఇంటి దగ్గర నుంచే మీరు చూసుకునే రోజు తొందరలో క్రియేట్ చేస్తాం. కాలువల్లో కూడా నీళ్లు రిలీజ్ చేసినప్పుడు ఎప్పుడు నీళ్లు వస్తున్నాయో అవన్నీ కూడా చేసే పరిస్థితి తీసుకొస్తాం. ఈరోజు ఇంకొక విషయం మీరు గుర్తుపెట్టుకోండి, పోలవరం ఈ రాష్ట్రానికి ఒక జీవనాడి. అలాంటి జీవనాడిని భ్రష్టు పట్టించారు, గోదావరిలో కలిపేశారు. డయాఫామ్ వాల్ని పూర్తిగా సర్వనాశనం చేసి నాలుగు వందల నలభై కోట్ల రూపాయలతో పూర్తి చేసిన డయాఫామ్ వాల్ని మళ్ళీ కొత్త డయాఫామ్ వాల్ ఏర్పాటు చేసి వెయ్యి కోట్లయింది. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఒక దుర్మార్గమైన పాలనలో జాగ్రత్త తీసుకోకుండా పోయిన దానివల్ల నాలుగు వందల నలభై కోట్ల రూపాయలతో అయిపోయేది, అదనంగా వెయ్యి కోట్లయింది, టైం కూడా ఎక్కువ అయింది. కానీ ఏది ఏమైనా పూర్తి చేయాలనే సంకల్పంతో కేంద్రం ఇచ్చిన పూర్తి సహకారంతో పోలవరాన్ని పూర్తి చేసి పుష్కరాల కంటే ముందు పోలవరాన్ని జాతికి అంకితం చేస్తాం. రెండు వేల ఇరవై ఏడు జూన్ కంటే ముందు మీరు పోలవరం కల సాకారం అవుతుంది. అది చేసే బాధ్యత కూటమి ప్రభుత్వానిది. పోలవరం అవన్నీ చేద్దాం. పోలవరం పూర్తయితే అక్కడి నుంచి నదుల అనుసంధానం. ఈరోజు కృష్ణాకు నీళ్లు వచ్చాయి, పదేళ్లుగా వచ్చాయి. దగ్గర దగ్గర మీరందరూ చూస్తే యాభై వేల కోట్ల రూపాయలు రైతులకు జిఎస్డిపి పెరిగింది. ఈరోజు ఇంకో పక్క పోలవరం లెఫ్ట్ మెయిన్ కెనాల్ పూర్తి అవుతుంది. మార్చి లోపల పూర్తి అవుతాం. అనకాపల్లికి నీళ్లు తీసుకొస్తాం, ఇప్పుడే ప్రారంభిస్తాం. విశాఖపట్నానికి నీళ్లు తీసుకొచ్చే బాధ్యత పోలవరం లెఫ్ట్ మెయిన్ కెనాల్ పూర్తి చేసే బాధ్యత తీసుకుంటాం. అది అయిన తర్వాత ఉత్తరాంధ్ర ప్రాజెక్టులు తారక రామ తీర్థ సాగర్ గాని అన్ని ప్రాజెక్టులు పూర్తి చేస్తాం. రాబోయే మూడేళ్లలో రెండేళ్లలో పూర్తి చేసి ఉత్తరాంధ్రాని సస్యశ్యామలం చేసే బాధ్యత, గోదావరి నీళ్లు వంశధారకు అనుసంధానం చేసే బాధ్యత మనదని మరొక్కసారి హామీ ఇస్తున్నా. అంతేకాదు, పోలవరం నుంచి ఈ నీళ్లు నల్లమల సాగర్కి తీసుకెళ్తాం. నేనే ప్రారంభించాను తొంభై ఏడు తొంభై ఆరు ఆ రోజు నా జన్మదినం. జిల్లాకు వచ్చాను. జిల్లా వాళ్ళు అడిగితే చాలా బాధపడితే అక్కడ పరిస్థితులు అర్థం చేసుకుని నేనే ఫౌండేషన్ వేశా. దుర్మార్గులు మొన్న అయితే చెప్పారు, పోలవ ఇది వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేశామని. పూర్తి చేయని ప్రాజెక్టు పూర్తి అయినట్టు భ్రమ కల్పించారు. ఈరోజు పనులన్నీ జరుగుతున్నాయి. ఈ సీజన్లోనే పూర్తి చేస్తాం. మా మంత్రి రామానాయుడు గారు చెప్పా, నువ్వేం చేస్తావో నాకు తెలియదు, కరువు ప్రాంతం వెలుగొండ ప్రాంతం సస్యశ్యామలం చేయాలి, జూన్లో నీళ్లు ఇవ్వాలని చాలా స్పష్టంగా ఆదేశాలు ఇచ్చాను. అది కూడా పూర్తి చేస్తాం. అదే మాదిరిగా నీళ్లన్నీ తీసుకొచ్చి ఎక్కడికక్కడ నల్లమల సాగర్ కూడా పూర్తి చేసుకుంటే మనకు చాలా ఉపయోగపడుతుంది. నేను ఒక విషయం మీ అందరికీ చెప్తున్నాను. గోదావరిలో నీళ్లున్నాయి. ఈ సంవత్సరం ఐదు వేల టీఎంసీ నీళ్లు సముద్రంలోకి పోయినాయి. నా ప్రయత్నం రెండు వందల టీఎంసీ నీళ్లు పోలవరం నుంచి నల్లమల సాగర్కి తీసుకొచ్చి అనుసంధానం చేయాలని. రెండు వందల టీఎంసీ ఎప్పుడో వస్తాయి. నలభై సంవత్సరాలుగా సంవత్సరం ఆవరేజ్ చూస్తే రెండు వేల టీఎంసీ నీళ్లు సముద్రంలోకి పోతున్నాయి. ఆ సముద్రం లేకపోయే నీళ్లు ఒక రెండు వందల టీఎంసీ నీళ్లు మనం తీసుకుంటే రాష్ట్రంలో కరువు అనే మాట ఉండదు. అది చెయ్యడానికి పోలవరం నుంచి నల్లమల సాగర్ ప్రాజెక్ట్ అని చెప్పి మీకు తెలియజేస్తున్నా. ఈ ప్రాజెక్టు పూర్తి చేయగలిగితే చాలా సమస్యలు పరిష్కారం అవుతాయి. ఇంకొక విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏదైతే ఒక ప్రాజెక్ట్ని పూర్తి చేశారో, సో మన కాళేశ్వరం ప్రాజెక్టు పూర్తి చేశారు. కాళేశ్వరం గోదావరి పైన వస్తుంది, మనం కిందనున్నాం. విభజన జరిగిన తర్వాత కాళేశ్వరం ప్రాజెక్టు పూర్తి చేసుకున్నప్పుడు మనం ఏమాత్రం అభ్యంతరం చెప్పలేదు. దానికి కారణం అక్కడ తెలుగు వాళ్లే ఉన్నారు. మీ అందరికీ తెలుసు, నేను సమైక్య ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు హైదరాబాద్ నగరాన్ని తెలుగు జాతి కోసం కడితే మన సోదరులు ఈరోజు అక్కడుండి దాని ఫలితాలు అనుభవిస్తున్నారు. నేను సంతోషపడుతున్నా. మన వాళ్ళు ఇప్పుడు చూస్తే దేశంలోనే ఎక్కువ తలసరి ఆదాయం వచ్చే రాష్ట్రం తెలంగాణ. దానికి ఫౌండేషన్ వేసిన పార్టీ ఆ రోజు ఎన్డీఏ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అయితే దానికంటే మించిన అమరావతి రాజధాని వస్తుంది. మీరు అమరావతి రాజధానిలోనే మీటింగ్ పెట్టారు ఈరోజు. ఈరోజు పనులన్నీ మీరు చూస్తున్నారు, ఫాస్ట్గా ముందుకు వస్తున్నాయి. హైదరాబాద్ నగరం కంటే ప్రపంచంలో ఒక మేటైన రాజధానిగా, నెంబర్ వన్ రాజధానిగా అమరావతి తయారవుతుంది. అందుకని గోదావరి నుంచి నల్లమల సాగరు ఎవరికి అభ్యంతరం లేదు, ఎవరు అభ్యంతరం చేయాల్సిన పని లేదు. ఇది సముద్రంలోకి పోయే నీళ్లు, ఆ నీళ్లు మనం ఉపయోగించుకోవడానికి ముందుకు పోతున్నామని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నా. మొన్నే హంద్రి నీవా నీళ్లు తీసుకు చిత్తూరు కూడా ఇచ్చాం, మడకశిరకు కూడా ఇచ్చాం. అంటే చివరి భూములకు నీళ్లు ఇచ్చాం, చెరువులకు నీళ్లు ఇచ్చాం. నేను ఇక్కడుండే మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, మీరందరూ ఒక పని చేయాలి. సాగునీటి సంఘంలో మీ పరిధిలో ఎన్ని చెరువులు ఉన్నాయి, అవి పంచాయతీరాజ్ చెరువులు కానీ మైన్ ఇరిగేషన్ చెరువులు కానీ, ఆ చెరువులన్నీ నింపే బాధ్యత మీరు తీసుకోవాలి. గొలుసు కట్టు చెరువులుంటాయి. ఒక చెరువుకు నీళ్లు పెడితే ఇంకొక చెరువుకు నీళ్లు పోతాయి, అక్కడి నుంచి ఇంకొక చెరువుకు ఇవ్వచ్చు. ఓసారి గొలుసు కట్టులో లేకపోతే అక్కడక్కడ చెరువులుంటే దానికి కూడా నీళ్లు ఇవ్వడానికి లిఫ్ట్ పెడదామా, లేకుంటే మొబైల్ లిఫ్ట్ పెడదామా, అక్కడ కూడా నీళ్లు ఇచ్చే బాధ్యత తీసుకోవాలి. దగ్గర దగ్గర ముప్పై ఎనిమిది వేల చెరువుల్లో నీళ్లు పెట్టగలిగితే తద్వారా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది భూగర్భ జలాలు పెరుగుతాయి. భూగర్భ జలాలు పెరిగితే పైనే నీళ్లుంటాయి. దీనివల్ల మనకు కరువు అనే మాట రాదు. దీనికి కూడా ప్రయత్నం చేయండి. మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నా, మొన్నటి వరకు ఇంజనీర్లే ప్రణాళికలు తయారు చేసేవాళ్ళు. ఇప్పుడు ఇంజనీర్లతో సమానంగా మా సాగునీటి సంఘ ఇంజనీర్లు మీరందరూ తయారు కావాలి.
క్రియేటివిటీ మీ సొంతం కావాలి, వినూత్న ప్రయోగాలు చేయాలి. నీ